ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం నమః. ప్రణామముద్ర ప్రార్థన. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సాధన చేస్తే అంతర్గత శక్తులలో ప్రేరణ జరగాలి. అంటే అంత డీప్గా నమ్మకంతో పట్టుదలగా సాధన చేయాలి. ఆ సాధనలు వదలకుండా చేసే వాళ్ళకు తప్పకుండా అంతర్గత శక్తులు ప్రేరణ జరగడం అనేది మొదట్లో పూర్తిగా విషయ పరిజ్ఞానం అందరికీ పూర్తిగా ఉండదు కాబట్టి కొద్దిగా టైం పడితే పడుతుంది. కానీ వన్స్ అవగాహన వచ్చి సాధన బాగా చేయగలిగే స్థితి వచ్చిన తర్వాత ఏ రోజుకు ఆ రోజు సాధన మొదలుపెట్టిన వెంటనే అంతర్గత శక్తుల ప్రేరణ అనేది సాధనలో కూర్చున్న 3-4 మినిట్స్కే మొదలైపోద్ది. ఆ స్థాయికి అందరూ చేరుకోవాలి తప్పకుండా. ఆ చేరుకునే సాధనలు నేను చేయించే వాటిలో ఉంటాయి. ఆ సాధనలు అర్థం చేసుకొని చేస్తూ ఉంటే అదే స్థాయిని మీరు తప్పకుండా సాధిస్తారు. అలాంటి నమ్మకం మీరు పెట్టుకుంటే అంతర్గత శక్తులు, అద్భుతమైన శక్తులను మనం ప్రేరింపజేసి అవి మనకు ఉపయోగంలో వచ్చేలాగా చేసుకోవడమే ఈ అద్భుత క్రియా కుండలినికి సంబంధించిన అనుబంధ సాధనలు అన్నీ కూడా. అలాంటి సాధనలే మనం ప్రతిరోజు చేస్తున్నాము. సాధన ఒక ప్రక్రియ అయితే మనసు పెట్టే విధానము, సంకల్ప బలము, మనసు లోతుల్లోకి ఏకాగ్రతగా ప్రశాంతంగా నిలపడము, వీటి మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంతర్గత శక్తుల్ని ఏ రోజుకో రోజు వెంట వెంటనే పొందడం, పెంపొందించుకోవడం అనేది ఇలా గుర్తుపెట్టుకోవాలి పూర్తి విషయాన్ని. సాధనలు ఎంతోమంది మొదలు పెడతారు, మాకేం తెలియట్లేదని కొందరు అంటారు, మొదలుపెట్టిన కొన్ని రోజులకే చాలా తెలిసిందని కొందరు అంటారు. అట్లానే వెంటనే జీవితంలో ఊహించినంత మంచి మార్పులు కూడా వచ్చినాయి, హెల్త్ బాగుండటం మొదలైంది ఇలా కూడా చెప్తారు. కానీ మాకేం తెలియట్లేదు, ఏం మార్పు రావట్లేదు, ఏం అర్థం కావట్లేదు అనే వాళ్ళు కూడా ఉండరని కాదు, ఉంటారు, అలా కూడా ఉంటారు. ఉంటున్నారంటే ముందు నుంచే వాళ్ళ మనస్సు చంచలత్వము, అస్తవ్యస్తంగా ఉండి చెప్పేదాని మీద మనసు పూర్తిగా పెట్టకుండా, విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా, ప్రయత్నం సంపూర్ణంగా చేయకుండా, మనసును నిశ్చలంగా ప్రశాంతంగా ఏకాగ్రత ఉంచుకోకుండా ఉంటంటే అలా జరిగిద్ది.
అలా జరిగితే ఒక రోజు జరగాలి, 2 రోజులు జరగాలి, కానీ ప్రతిరోజు జరగకుండా ఉండాలి. ఆ ప్రతిరోజు జరగకుండా ఉండటానికి ఏం చేయాలి, ఏం అర్థం చేసుకోవాలి, ఎలాంటి ప్రక్రియలు చేయాలి అనేదాన్ని వివరంగా చెప్తూనే ఉంటాం కాబట్టి వాటిని అర్థం చేసుకోవడం చాలా ప్రధానం. అలా అర్థం చేసుకున్న వాళ్ళందరూ ఒక గాడిన పడతారు. ఒక గాడిన పడటం అంటే సరైన గాడిన, ఇక మళ్ళీ తప్పుదారి వెళ్ళాల్సిన పని లేకుండా సరైన గాడిలో పడి, ఆ గాడి అని ఎందుకంటారంటే ఈజీగా ఆ ప్రయాణం ఆ గాడిలో కళ్ళు మూసుకొని మనం అలా ఊహగా దాంట్లోనే వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఆ గాడిలోనే సాధనా ప్రక్రియలు చేస్తూ వెళ్ళిపోతూ ఉండొచ్చు అనమాట. ఇక ఒడిదుడుకులు లేకుండా ప్రక్కకి వెళ్ళాల్సిన పని లేకుండా ఆ రోజు అనేది మొదలైద్ది. సబ్జెక్ట్ అర్థం చేసుకొని రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకి ఆ సరైన గాడిలో పడటం అనేది తప్పకుండా జరిగిద్ది. అలా జరిగిన తర్వాత ఇక వెనక్కి తిరిగి తీసుకునే పని లేకుండా తప్పనిసరిగా గొప్ప మార్పులు వస్తాయి అన్నమాట. ఇక అంతా అర్థమవుతుంది, అంతా నమ్మకం ఉంది, అంతా చేస్తున్నాము, అయినా కూడా మార్పులు రాలేదంటే మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టుగా కొద్దిగా కర్మభారాలు ఎక్కువ ఉండి ఆ ఎక్కువ ఉన్నందువల్ల టైం పట్టిద్ది. అది కూడా అర్థమైతే అప్పుడు నిరుత్సాహపడకుండా ఉంటారు, ఎవరిని నిందించకుండా ఉంటారు. కర్మభారాలు మరి జన్మలను బట్టి చాలా ఎక్కువ ఉంటే అన్నీ అర్థమని అంతా నమ్మకం పెట్టాము, బాగానే చేస్తున్నాము, అయినా మార్పు రాలేదు అనుకున్న వాళ్ళకి ఆ కారణం ఉంటుంది. దాన్ని కూడా అర్థం చేసుకున్నామైతే అప్పుడు ఇంకొంచెం ఓపికగా, ఓర్పుగా, సహనంగా ఉంటారన్నమాట. ఇక ఈరోజు ఆ అంతర్గత శక్తుల ప్రేరణ జరిగే విధంగా మనం సాధన.